హాయ్ అండి, welcome to our channel souryas 123 vlogs. ఈరోజైతే మనం పచ్చి కొబ్బరితోని ఒక స్వీట్ రెసిపీని అయితే చేసుకుందామండి. అది మీతో షేర్ చేసుకుందామని ఇలా అయితే మీ ముందుకైతే వచ్చాను. ఇలా నేనైతే ఒక కప్పు వరకు అయితే కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నాను. దాన్ని మిక్సీ పట్టేద్దామని మిక్సీ జార్లో అయితే ఇలా వేసుకొని కొబ్బరి తురుము అయితే నేనైతే రెడీ చేసుకున్నాను. నాకు ఒక కప్పు వరకు అయితే ఇలా కొబ్బరి తురుము అయితే వచ్చింది. దానికోసం నేనైతే ఒక కప్పు కొబ్బరి తురుముని, ఒక హాఫ్ కప్ షుగర్ని, ఒక హాఫ్ లీటర్ మిల్క్ని, అలాగే ఒక 4 టేబుల్స్ వరకు మిల్క్ పౌడర్ని అయితే తీసుకున్నాను. ఒక స్టవ్ మీద అయితే ఇలా కడాయి అయితే పెట్టుకొని, ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో నేనైతే ఈ హాఫ్ లీటర్ మిల్క్ని అయితే పోసేసుకున్నానండి. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకున్నాను. మీరు ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. మిల్క్ అయితే బాగా మరగనివ్వాలండి. పచ్చిదైనా తీసుకోవచ్చు, లేదంటే మరగబెట్టినవన్నీ తీసుకోవచ్చు. ఇలా అందులోనే మరుగుతున్న సమయంలో పంచదార అయితే ఒక హాఫ్ కప్ తీసుకున్నాం కదా, అదైతే మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నప్పుడు అయితే పంచదార యాడ్ చేసిన వెంటనే పాలు అయితే కొంచెం పలచబడతాయి కాబట్టి కొంచెం బాగా అయితే మరగనిచ్చుకోవాలండి. మరగనిచ్చుకున్న తర్వాత అటు ఇటు కొంచెం కలిపి అందులోనే మనం పచ్చి కొబ్బరి తురుమును అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చి కొబ్బరి తురుమును కూడా ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా వేసేసుకోవాలి. ఇది ఉడకడానికైతే ఒక 20 మినిట్స్ అయినా పడుతుందండి ఈ ప్రాసెస్కి. సో ఇలా బాగా ఎక్కువసేపు అయితే ఉడకనివ్వాలి, బాగా చిక్కబడాలండి. అటు ఇటు ఎక్కువ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తూ ఉంటుంది. ఇలా చిక్కబడిపోవాలి. ఇలా చిక్కబడుతున్న సమయంలోనే మనం అయితే మిల్క్ పౌడర్ని అయితే ఉంచాం కదా, ఆ మిల్క్ పౌడర్ని కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల ఏంటంటే కోవా ఫ్లేవర్, అలాగే ఏమంటారు కలాకండ ఫ్లేవర్ కూడా దీనికి యాడ్ అవుతుందండి. ఆ టేస్ట్కి దగ్గరలో అయితే ఇది ఉంటుంది ఇంచుమించు. ఇలా ఉండలు లేకుండా మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. బాగా చిక్కబడాలి, లేదంటే అడుగంటేస్తుంది కాబట్టి బాగా కలుపుకోవాలండి. చుట్టూ అంచులు కూడా ఇలా కలుపుకుంటే బాగా దగ్గర పడిపోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండండి. ఇలా బాగా దగ్గర పడాక చూసారు కదా, ఇలా అయితే దగ్గర పడిపోతుంది, ఇలా చిక్కబడుతుంది. దీన్ని అయితే మనం ఒక ప్లేట్కి అయితే నెయ్యి అయితే రాసుకోవచ్చు. నెయ్యి అయితే రాసుకొని ఇలా అందులోనే ఈ స్వీట్ మొత్తాన్ని అయితే మనం అందులోనే పెట్టేసుకోవాలి. వేసేసుకొని ఆ గరిటతోనే, వేడిగా ఉంటుంది కాబట్టి చేయి అయితే కాలుతుంది కాబట్టి ఆ గరిటతోనే మొత్తం ప్లేట్కి అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికి మనం అయితే నచ్చితే ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా గట్టి పడుతుందండి. అంతేనండి స్వీటు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe to my channel.